Visakhapatnam steel plant ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖు వేతనం చెల్లించాలని స్టీల్ సిఐటియు ప్రతినిధుల యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఇక నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ఈడీ వర్క్స్ భవనం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ఈడీ వర్క్స్ సోప్తివారి కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్టీల్ సిఐటియు జి అయోధ్యరాం మాట్లాడుతూ గడిచిన 6 మాసాలుగా ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించడం లేదని ఆయన అన్నారు. జీతం ఉద్యోగుల హక్కని, ప్రతి నెల 1వ తేదీ జీతం చెల్లించడం యాజమాన్య కనీస బాధ్యత అని ఆయన వివరించారు.
ఏం చెప్తున్నానండి, వర్క్ మ్యాన్కి ముందు ప్రయారిటీ ఆడి శ్రమశక్తి ఏదైతే ఉందో దాన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా పేమెంట్ చేయాలని చెప్తుంది. మీరు జిఎస్టీ కడతారు 300 కోట్లు, బ్యాంక్ కడతారు 150 కోట్లు, బ్యాంకులకి ఏమో రీపేమెంట్ చేశారు 6,000 కోట్లు, రైల్వే కడతారు, ఎన్ఎండిసి కడతారు, అందరూ కడతారు. కట్టమని అన్నాం మేము, కట్టద్దు దాంట్లో 50 క్రోర్స్ అడ్జస్ట్ చేయండి. అదర్వైజ్ చేత కదా మేనేజ్మెంట్ వదిలేసి వెళ్ళిపోమని అడుగుతుంది. Somebody will come. అరే శాలరీ కూడా ఇవ్వకపోతే మీరు ఎందుకంటే కంపెనీ నడవడం అవసరమా? సీట్లో కూర్చొని శాలరీ ఏమనంటే ఇది కరెక్ట్ కాదండి. ఇలా సీట్లు ఖాళీ చేయండి. డీపీ వెళ్ళిపోయాడు రిజైన్ చేసి. ఎంతమంది రిజైన్ చేస్తారు? రిజైన్ చేయండి. నా పర్సన్ ఆయగా run the company. At least per day sales 3 crores మీరు పక్కన పెడితే 90 క్రోర్స్ వస్తుంది. 90 crores full salary for all the employees. కావాలని ఈ నెల ఎస్టర్డే దాకా మీరు 1525 క్రోర్స్ సేల్స్ చేసి కూడా ఈ 2 రోజులు కనీసం ఇంకో 340 కోట్లు వస్తుంది ఇవాళ రేపు. అయినా సరే మీరు శాలరీ మాకు ఇవ్వట్లేదంటే because of wantedly create problem. కాబట్టి మీరు మిమ్మల్ని ఆన్సర్ చేయమని చెప్పడం కాదు, మీరు యాజ్ ఏ